తెలంగాణ రాష్ట్ర యూట్యూబ్ న్యూస్ ఛానల్ యాజమాన్యులు committee association Narketpally G S R function hall, Nalgonda జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మొట్టమొదట ప్రారంభం. రాష్ట్ర అధ్యక్షులుగా టైగర్పురం సంతోష్ కుమార్, తెలంగాణ రాష్ట్ర యూట్యూబ్ న్యూస్ ఛానల్ యాజమాన్యాల కమిటీ అధ్యక్షుడు పీవీఎస్ న్యూస్ ఛానల్ సీఈఓ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా Gudem Madhugoud, B B six Telugu news channel C E O Hyderabad రాష్ట్ర అధికార ప్రతినిధి పరకాల సమ్మయ్య గౌడ్, మేడారం టీవీ సీఈఓ భూపాలపల్లి జిల్లా రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఏఆర్జీ న్యూస్ టీవీ ఖమ్మం జిల్లా రాష్ట్ర కార్యదర్శి మాటూరి రవీందర్ గౌడ్, ఆర్వీ నైన్టీన్ ఛానల్ భూపాలపల్లి జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షులు చందవారి రాము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీవీ ట్రిపుల్ వన్ సీఈఓ రాష్ట్ర అధ్యక్షులు నాతరి రంజిత్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అక్షత మీడియా సీఈఓ రాష్ట్ర ఉపాధ్యక్షులు దయ్యాల వెంకన్న, ఎంపీ న్యూస్ ఛానల్ వరంగల్ జిల్లా రాష్ట్ర కార్యదర్శి తోటి Saidulu Yadav, T V triple nine management Nalgonda జిల్లా.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టుల ఐక్యత, యూట్యూబ్ ఛానల్ ఓనర్ల జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
యూట్యూబ్ ఛానళ్ళపై వివక్షను.
ఖండించాలి.
యూట్యూబ్ ఛానళ్లపై వివక్షని ఖండించాలి. యూట్యూబ్ ఛానళ్లపై వివక్షని అక్రమ కేసులు బనాయిస్తున్న పోలీసులపై.
చర్యలు తీసుకోవాలి.
కార్యదర్శి గూడెం మధుగౌడ్, మహబూబ్ నగర్ జిల్లా B B six Telugu news C E O గారిని ఎన్నిక చేయడం జరిగింది.
అన్న ఒక్క నిమిషం ఇంకోటి ఇది తెలంగాణ రాష్ట్రంలో ఇదే తొలిమెట్టుగా మేము ఒక యూట్యూబ్ ఛానల్ న్యూస్ ఛానల్ యాజమాన్యం కమిటీని స్టార్ట్ చేశాము. ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు స్టార్ట్ చేశాము. ఇది తెలంగాణ నుంచి భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు భారతదేశ వ్యాప్తంగా యూట్యూబ్ ఛానల్స్ అంటే ఏందో ప్రపంచానికి తెలియజేసే విధంగా మేము ఈ యొక్క మా సంస్థ ద్వారా ముందుకు తీసుకెళ్తున్నాం. మామూలు విషయం కాదు ఇది. రాబోయే రోజుల్లో యూట్యూబ్ అంటే ఏందో ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన స్టేజ్కి మా యొక్క ఛానల్ తీసుకొస్తామని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం. నా పేరు టైగర్ పురం సంతోష్ కుమార్. నేను P V C news channel chairman and నేను తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యాజమాన్యాల కమిటీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా మా అందరి యూట్యూబ్ యాజమాన్యాల ఆశీస్సులతో ఏకగ్రీవంగా గత మూడు రోజుల క్రితం ఏకగ్రీవం అయ్యాను. ఈరోజు నల్లగొండ జిల్లా నార్కట్పల్లి పట్టణంలోని జిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మా యొక్క రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నూతన కమిటీల సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ సమావేశంలో తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లోని వివిధ ఛానల్ యాజమాన్యాలు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది మందికి రాష్ట్ర కమిటీలో చోటు కల్పించాము. మా కమిటీలో ముఖ్యంగా నేను ఒకటే అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, యూట్యూబ్ ఛానల్ ఫర్మ్ రిజిస్ట్రేషన్ కలిగిన ప్రతి ఒక్క యాజమాన్యానికి ప్రతి జిల్లాలో రెండు స్టేట్ మీడియా అక్రిడేషన్స్ ఇవ్వాలి, ఐదు జిల్లా మీడియా అక్రిడేషన్స్ ఇవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే ప్రతి జర్నలిస్టు జర్నలిస్టుకు పది లక్షల రూపాయల ప్రమాద బీమా కల్పించాలి. నెలకు కనీస గౌరవ వేతనం పదివేల రూపాయలు ఇవ్వాలి. మా జర్నలిస్టు పిల్లలకు కానీ, చదువుకునే స్కూల్ పిల్లలే కానీ, కాలేజీ కానీ, ప్రైవేటు స్కూళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించాలని, ఇందిరమ్మ జాగాతో పాటు ఇల్లు నిర్మించి ఇవ్వాలి, హెల్త్ కార్డులు మంజూరు చేయాలి. ఇంకోటి ఏంటంటే మేము మరీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం, రోజు రోజుకి యూట్యూబ్ న్యూస్ ఛానల్ మీద అక్రమ కేసులు బనాయించడం చాలా సులు సులువుగా కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ఇష్టానుసారంగా న్యూస్ కవరేజ్ విషయంలో అనుకూలంగా రాయకపోతే ఒక విధం, అనుకూలంగా రాస్తే ఒక విధంగా చెప్పి కక్ష సాధింపుగా ఇప్పటికీ ఎంతోమంది మా జర్నలిస్టు యూట్యూబ్ జర్నలిస్టు మీద కేసులు నమోదు చేసి జైలుకు పంపించిన రోజులు చాలా ఉన్నాయి. మేము ఒకటే అంటున్నాం, రాబోయే రోజుల్లో అక్రమ కేసులు బనాయించడానికి వీలు లేకుండా మేము ఇలా ఐకమత్యంగా తెలంగాణ రాష్ట్రంలో మూడు వందల న్యూస్ ఛానల్ యాజమాన్యాల కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైనా సరే కక్షపూరితంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులు మా జర్నలిస్టుల మీద వారి యొక్క పోలీస్ స్టేషన్లో కే పిటిషన్ ఇచ్చినట్టయితే అక్కడున్న స్థానిక ఎస్ఐ గారు కానీ పోలీసు సిబ్బంది కానీ మా యొక్క కమిటీకి తెలియజేస్తే దాని ద్వారా నిజంగా ఇది నిజమా అబద్ధం అని చెప్పేసి మా యొక్క కమిటీ నిజ నిజాల కమిటీ ద్వారా మేము ఆలోచించి మీ యొక్క పోలీస్ వారికి తెలియజేస్తాము. ఇంకో విషయం ఏంటంటే సీఎం గారు ఒకటే మాకు కావాల్సింది, మీ హయాంలో మా యూట్యూబ్ జర్నలిస్టులకు న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంగా మాకు అందరికీ మేము అనుకుంటున్నాం. రాబోయే రోజుల్లో అక్రమ కేసులు అనేవి లేకుండా చూసి మా జర్నలిస్టులకు అన్ని విధాలుగా మీరు సహాయ సహకారం ఉంటూ మీ యొక్క ప్రభుత్వాన్ని మీ వారధిగా అన్ని మేము ప్రవేశపెట్టిన పథకాలను మా యూట్యూబ్ ఛానల్లో మేము ప్రజలకు తీసుకెళ్తాం. కానీ దయచేసి ఎక్కడైనా మా యూట్యూబ్ ఛానల్ మీద అక్రమ కేసులు బనాయించకుండా మీరు మాకు సహాయ సహకారం అందించి మాకు ఆదుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాం.